హాయ్ అందరికీ, welcome back to my channel Raji's world. ఇక్కడ మేము గోల్డ్ షాప్ వచ్చాము హేమ్నికి చెవులు కుట్టించడానికి. నిన్న మినీ వ్లాగ్ పెట్టాను కదా హనుమాన్ జయంతిది, దాని తర్వాత వచ్చాం టెంపుల్ తర్వాత షాప్కి. ఇక్కడ చూస్తున్నాం, అన్నీ చిన్న చిన్న ఉన్నాయి, ఏవి నచ్చడంలే నాకు. ఇవి చిన్న పిచ్చుకలో చిలుకలో తెలీదు, చాలా బాగున్నాయి క్యూట్గా. మా హేమ్నికి కూడా నచ్చినాయి. కానీ మా వారు ఎందుకో వద్దు రాజీ బాలేదు, ఏవైనా కొంచెం వెరైటీగా ఉండేవి చూడు అన్నారు. ఇంకా హార్ట్ షేప్వి అండ్ ఫ్లవర్ షేప్వి చూస్తే మా హేమ్ని హార్ట్ షేప్వి కావాలనింది. అవి నాకు నచ్చలేదు. ఫైనల్లీ ఫ్లవర్ షేప్ తీసుకున్నాం. గన్ షాట్ అనుకున్నాం ఫస్ట్, కానీ మళ్ళీ ఎందుకో మాన్యువల్గానే ముందు కాలంలో లాగా కుట్టిస్తేనే చాలా బాగుంటుందని చెప్పేసి మళ్ళీ ఆచార్ దగ్గర వచ్చాం కుట్టియడానికి. అంటే ఆ షాప్ పక్కనే ఉన్నింది. అంకుల్ చాలా బాగా కుట్టారనమాట, నొప్పి లేకుండా. అయినా కూడా మా హేమని ఒక్కటే ఏడుపు, అమ్మా నాకొద్దు, అమ్మా నాకొద్దు అని. వాళ్ళ మామ పాపం ఓదారుస్తున్నాడు, చాక్లెట్ కొనిస్తా, ఐస్ క్రీమ్ కొనిస్తా అని. మా హేమని చెవులు కుట్టించుకోవడానికి చాలా సరదా పడింది, సరదా అంతా తీరిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.